శ్రీ రమణభాషణములు. ఆశ్రమంలో ఒకప్పుడు 4 కుక్కలుండేవి. తాను స్వయంగా తినకపోతే అవి కూడా ఆహారం ముట్టవన్నారు భగవాన్. పండితులు పరీక్షించారు. వాని ఎదుట ఆహారం ఉంచారు. కానీ అవి దానిని తాకలేదు. కొంతసేపైన పిదప భగవాన్ ఆ ఆహారంలో నుంచి చిన్న ముద్ద తీసి నోట వేసుకున్నారు. క్షణంలో అవి ఆ ఆహారాన్నంతా తినేశాయి. శ్రీ రమణభాషణములు. మరికొంతసేపటికొకరు 2 నెమళ్లను తీసుకుని భగవాన్ సన్నిధికి వచ్చారు. ఆ నెమళ్లకు కన్నులు గంతలు కట్టి ఉన్నాయి. భగవాన్ ఎదుట ఆ గంతలు విప్పి వానిని వదిలారు. అవి కొంత దూరానికి ఎగిరిపోయాయి. వానిని పట్టి మళ్ళీ తెచ్చి భగవాన్ ఎదుట నుంచారు. మళ్ళీ అవి దూరంగా పోయాయి. శ్రీ భగవాన్ అన్నారు, వానిని ఇచ్చట నిలుప యత్నించటం వృధా. వాని మనస్సు ఆ కుక్కల వలె పక్వం కాలేదు. వాళ్ళెంత యత్నించినా ఆ నెమళ్ళచ్చట క్షణమైనా నిలువలేవు అన్నారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.